దశముద్ర సమారాధ్య త్రిపుర శ్రీ వశంకరీ జ్ఞానముద్రా జ్ఞానగమ్య జ్ఞానజ్ఞేయ స్వరూపిణి.
దశముద్ర సమారాధ్య అంటే దేవిని 10 ముద్రలతో ధ్యానిస్తారని అర్థం. 10 ముద్రలు, ఒక్కొక్క ముద్రకి ఒక్కొక్క పేరుంటుంది. ఇక్కడ ముద్రలు అంటే వేళ్ళతో రకరకాల భంగిమలు పెడతారు. ఆ భంగిమలకే ముద్రలు అని పేరు.
త్రిపుర శ్రీ వశంకరి అంటే త్రిపుర శ్రీదేవి యొక్క అనుగ్రహం అని అర్థం. త్రిపుర శ్రీదేవి పంచమ చక్రమునకు అధిష్టాన దేవత. ఆమె అనుగ్రహమును పొందినచో లలితాదేవి యొక్క అనుగ్రహమును సాధించవచ్చని దీని అర్థం.
జ్ఞానముద్ర అంటే కుడి చేతి యొక్క బొటనవ్రేలు, చూపుడు వేలు కలిపినప్పుడు వచ్చు ముద్రను జ్ఞానముద్ర అంటారు. ఈ ముద్రా స్వరూపురాలు దేవి తన భక్తులకు జ్ఞానము చేత ఆనందమును కలిగిస్తుంది కాబట్టి ఆమెను జ్ఞానముద్ర అని పిలుస్తున్నారు. జ్ఞానగమ్య అంటే జ్ఞానము చేతనే ఆ పరమాత్మను చేరగలమని అర్థం. పరమాత్మ కల్మషము లేని అమృతమైన స్వరూపము. ఆయనని చేరాలి అంటే జ్ఞానము వల్లనే సాధ్యమవుతుంది.
జ్ఞాన జ్ఞేయ స్వరూపిణి అంటే జ్ఞానము జ్ఞేయము కూడా ఆమె స్వరూపములే. జ్ఞానమంటే దృక్కు, జ్ఞేయమంటే దృశ్యము. చూడదగినది, చూచునది రెండూ కూడా దేవే అని అర్థము.